ఆపరేషన్ కగార్ నిలిపివేసి మారణ హోమాన్ని ఆపాలని ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. హైదరాబాద్ సోమాజిగూడలో రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్న ఆయన కేంద్రం రాజ్యాంగ హక్కులను, మానవతా విలువలను కాపాడాల్సిన అవసరం ఉందన్నారు. ప్రజల చేత ఎన్నుకున్న నాయకులు రాజ్యాంగ విరుద్ధంగా ప్రవర్తించడం తగదని హితవు పలికారు. ఏ ప్రభుత్వానికి ప్రజలను చంపే హక్కు లేదని రాజ్యాంగబద్ధంగా నిలువరించే బాధ్యత మాత్రమే ఉందని తెలిపారు. మావోయిస్టులపై మారణకాండ నిర్వహించడం అన్యాయమని రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరైన పలువురు వక్తలు అభిప్రాయపడ్డారు.
అక్కడ మావోయిస్టులను ఏరువేస్తాము, మావోయిస్టు రహిత భారతదేశాన్ని తయారు చేస్తామని కేంద్రం ప్రకటించింది. అది చాలా ఒక చట్ట వ్యతిరేకమైన, ప్రజాస్వామ్య వ్యతిరేకమైన పద్ధతి అది. ఇవాళ అందుకనే ప్రభుత్వంతో మేము కోరేది ఏమిటంటే చర్చలు జరపండి. వాళ్ళ చర్చలు జరిపేమన్న వాళ్ళంతా మావోయిస్టుకు అనుకూలమైన వ్యక్తులు అనుకుంటే పొరపాటు. ప్రజాస్వామ్యానికి అనుకూలమైనటువంటి వాళ్ళే ఈ ప్రతిపాదన చేస్తున్నారు. ఆ విషయం కేంద్ర ప్రభుత్వం అర్థం చేసుకొని చర్చలకు పిలవాలి, చర్చలు చేయాలి అని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.